నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, టారో కార్డ్ రీడర్, ఆస్ట్రాలజర్, అలాగే వేదిక్ న్యూట్రిషనిస్ట్ Vanaja Ramisetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే మా పద్మిని. బాగున్నాను.
వనజ గారు, ముందుగా మీకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి.
నీకు కూడా అమ్మా పద్మిని, రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
ఈ మాసం అంతా కూడా నేను ప్రతిసారి ఇదే చెప్తూ ఉన్నాను, మంచి మంచి కాంబినేషన్స్ తో రావటం అనేది నిజంగా మన అదృష్టం అని చెప్పుకోవచ్చు.
అవును, కరెక్ట్.
శ్రావణ పౌర్ణిమ సోమవారం వస్తుంది.
అబ్బా!
19వ తారీఖు శ్రావణ పౌర్ణిమ, రాఖీ పౌర్ణిమగా అందరూ జరుపుకునేటటువంటి రోజు.
అవును.
మరి పౌర్ణమి రోజు అటు అమ్మవారిని కానీ ఎట్లా అమ్మవారిని పూజించుకోవచ్చు, శ్రావణ పౌర్ణమికి ఉన్నటువంటి విశిష్టత, అలాగే రాఖీ కట్టేటటువంటి సమయానికి కూడా ఎప్పుడు కట్టాలి అనే డౌట్ ఉంటుంది, ఎందుకంటే కరణానికి సంబంధించి ఉంటుంది, భద్రకరణం ఉంటుంది కాబట్టి ఈ విషయాలన్నీ ఒకసారి మీ ద్వారా.
అవును, అవును. అవును. తప్పకుండా. అయితే శ్రావణ పౌర్ణమికి మామూలుగా ఎలాగో ఉండే ప్రత్యేకత ఎలాగో ఉంది. అదే సోమవారంతో కూడిన పౌర్ణమి అంటే ఇంకా చంద్రశేఖరుడికి ఇంకా ప్రత్యేకత అన్నమాట.
అవును అవును.
అయితే పౌర్ణమికి లక్ష్మీ అమ్మవారికి, పౌర్ణమికి లలిత అమ్మవారికి, పౌర్ణమి రోజు విష్ణు ఆరాధన, పౌర్ణమి రోజు శివ ఆరాధన, ఈ కాంబినేషన్ అన్నమాట ఈరోజు.
యా
అండ్ రాఖీ పౌర్ణమి కూడా. సో ఇవన్నీ ఇంత ప్రత్యేకంగా వచ్చింది కాబట్టి మన ఎనర్జీ బేసిక్గా మనం చేసే పూజలన్నీ మనలో ఉన్న ఆరా ఏదైతే ఉంటుందో దాన్ని ఎన్హాన్స్ చేస్తాయి, డబల్ చేస్తాయి అన్నమాట.
యా యా.
పూజలు చేసేవాళ్ళు చూడండి, ప్రశాంతంగా పూజలు ఎవరైతే చేస్తారో వాళ్ళని చూడగానే ఒకలాంటి అట్రాక్షన్. ఓకే, నేను పద్మిని గురించి చెప్తాను ఈ దాంట్లో.
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్.
తను ఒకప్పుడు చాలా బబ్లీ గర్ల్గా చూసాను అనమాట అమ్మాయిని. చాలా అల్లరి అమ్మాయిగా నాకు తెలుసు తను.
Yeah yeah.
Okay, నేను పాత ప్రోగ్రామ్స్ తనవి చూసిన, ఏదో కొన్ని యూట్యూబ్లో వాటిలో చూసిన, తనలో ఆ జరిగిన ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఏదైతే ఉందో, జస్ట్ అంటే ఈ కాన్వర్జేషన్స్, మేము చేసే కాన్వర్జేషన్స్,
పెళ్లి మార్చేసింది వనజ గారు, ఇంటికి పెద్ద కోడలు అయ్యేసరికి.
బాధ్యతతో పాటు తన డైరెక్షన్ ఏదైతే చూస్ చేసుకుందో ఇటు ఈ స్పిరిచువల్ లైన్లోకి వచ్చిన తర్వాత ఆ ముఖంలో కామ్నెస్ కానీ, తను మాట్లాడే విధానం, తన పెంచుకున్న నాలెడ్జ్ దీంట్లో ఎక్సలెంట్.
యా యా.
సో అది <laughs> అయితే అలాగా మనము మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చేసే పూజలు, పూజ దగ్గర కూర్చొని అది తీసుకురా, ఇది తీసుకురా, అది లేదు ఇది లేదు, తలుపు ఓపెన్ చేయి, తలుపు క్లోజ్ చేయి, ఇవి కాదు.
ఈశ్వర కృప. Thank you.
మనకి ప్రశాంతత ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు. అంటే నార్మల్గా బ్రాహ్మీ ముహూర్తంలో పూజలు చాలా చాలా శ్రేష్టం. అది కుదరినప్పుడు మీకు ఎప్పుడు పీస్ఫుల్గా ఉంటే అప్పుడు పూజ చేసుకోండి. అలా చేసుకున్నప్పుడు ఆరోగ్యపరంగా మనం ఉచ్చారణ చేసే ప్రతి మంత్రం ఒక్కొక్క నర్వ్ని మనం యాక్టివేట్ చేస్తుంది కాబట్టి ఆరోగ్యం ఎందుకు బాగుపడుతుంది అంటే అందుకని అనమాట. మనం చేసే జపాలు అవన్నీ మనం ఒంట్లో జరిగే వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో ముద్రలు కానీ దానివల్ల మన హెల్త్ ఇష్యూస్ ఏవైతే అసిడిటీకి ఒక ముద్ర వేయండి, అసిడిటీకి ఈ మంత్రం చదవండి అంటారు. చాలా మంది తీసి పడేస్తారు, ఏంటి మంత్రాలు చదివితే హెల్త్ సెట్ అయిపోతుందా అని.
సెట్ అయిపోతుందా?
కానీ ఆ మంత్రం ఉచ్చారణ చేసేటప్పుడు మన బాడీలో కలిగే చేంజెస్ ఏవైతే ఉంటాయో దానివల్ల మనకి హీలింగ్ అవుతుంది.
యా,
కాబట్టి ఈ పౌర్ణమికి మీరు ఏవైతే జపాలు చేయాలనుకుంటున్నారో, ఏవైతే స్తోత్రాలు చదవాలనుకుంటున్నారో, నామాలు చదవాలనుకుంటున్నారో, ఎస్పెషల్లీ లలిత సహస్రనామాన్ని మీరు ఒక కౌంట్ అనుకోండి.
బ్యూటిఫుల్.
ఓకే, సో ఆ రోజు బిజీ డే, అందరికీ రాఖీ ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి అట్లీస్ట్ సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత, మూన్ రైజ్ అయిన తర్వాత మీరు ఖచ్చితంగా లలిత సహస్రనామం ఆ రోజు చేసుకోవడం. ఉదయాన్నే మాత్రం శివుడికి అభిషేకాలు ప్రత్యేకత అన్నమాట. అయితే ఇందులో పాలల్లో కుంకుమ పువ్వు కలిపి అభిషేకం అమ్మవారికిను శివుడికి చేసినప్పుడు మీ మ్యారేజ్ రిలేషన్షిప్ ఏదైతే బాండ్ ఉంటుందో అది చాలా స్ట్రాంగ్ అవుతుంది.
ఓకే.
పిల్లల విషయాల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళు తేనెతోటి అభిషేకం భగవంతుడికి చేయాల్సిందే. సో ఇలాగా ప్రతి ఒక్క అభిషేకానికి ఒక్కొక్క ప్రత్యేకత. ఆరోగ్య సమస్యలు ఉన్నారు నల్ల నువ్వులతోటి శివాభిషేకం, నల్ల నువ్వుల్ని ఇళ్లలో కలిపి వాటితోటి శివుడికి అభిషేకం చేయించుకోండి. చేయించుకుంటే మీకున్న ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి.
బ్యూటిఫుల్.
ఇలాగా ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క ప్రత్యేకత చెప్పుకుంటూ వచ్చారు. అలాగే పంచామృతాలు అయితే ఎప్పటికీ అన్ని రకాలుగా మనకి శ్రేష్టం కాబట్టి ఇలా మీరు ఈ అభిషేకాలు ప్రత్యేకంగా ఈ సోమవారము పౌర్ణమి కాబట్టి శివాభిషేకము గుడిలో కానీ ఇంట్లో కానీ, మీకు శివలింగం ఇంట్లో ఉంటే చక్కగా ఇంట్లో కూడా.
ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇక రాఖీ పౌర్ణిమ, రాఖీ పౌర్ణమికి వచ్చేటటువంటి ప్రధానమైనటువంటి విషయమే రాఖీ ఎప్పుడు కట్టాలి, దానికి ఒక సమయం ఉంటుంది.
అవును.
భద్రకరణం ఉన్నప్పుడు మాత్రం అవాయిడ్ చేయమని చెప్తారు, భద్ర లేకపోతే విష్టికరణం. మరి ఏ టైం అండి, ఏ టైంలో కడితే మంచిది?
I think ఈసారి భద్రకరణం 1:40 మధ్యాహ్నం దాకా ఉంది. దాని తర్వాత సాయంత్రం ఎప్పుడు రాత్రంతా టైం ఉంటది కాబట్టి అప్పటిదాకా 1:40 వరకు ఏం చేయకండి. భద్రకరణం అంటే తెలుసు కదా, శనిదేవుడి చెల్లెలు ఆవిడ కాబట్టి కొంచెం ఆ టైంలో కట్టినప్పుడు మనకి అంటే మీరు ఎవరికైతే మీ సోదరులకి ఎవరికైతే అన్నదమ్ములకి ఎవరికైతే కడుతున్నారో వాళ్ళకి ఆ సంవత్సరం అంతా అంత ఫెచ్చింగ్గా ఉండదు కాబట్టి రాఖీ కట్టేటప్పుడు ఎప్పుడు టైం చూసి కట్టడం చాలా మంచి టైం అన్నమాట.
ఓకే.
అమృత ఘడియలు అంటాం, ఆ అమృత ఘడియల్లో కట్టడం చాలా ఇంపార్టెంట్. రెండోది ఏంటంటే రాఖీ కట్టేటప్పుడు ఆ రాఖీని మనం రోడ్ సైడ్ అంటే అన్న ఇంటికి వెళ్ళేటప్పుడు కొనుక్కొని వెళ్ళిపోయి తీసుకొని వెళ్ళి కట్టడం కాకుండా మీ అన్నయ్యకి గాని, మీకు గాని ఆ సంవత్సరం అంతా బావుండాలంటే రాఖీ ముందే కొనుక్కొని, మీరు పూజ చేసే దగ్గర ఆ రాఖీని పెట్టి, మీ మనసులో ఏదైతే కోరిక మీ అన్నయ్య గురించి, తమ్ముడు గురించి, వాళ్ళకి సంవత్సరం అంతా బావుండాలని మీరు చేసే అఫర్మేషన్ ఏదైతే ఉంటదో, భగవంతుడిని మీరు ఆ కోరిక కోరుకొని, అప్పుడు దాన్ని ఎనర్జైజ్ చేయడం అంటాం.
ఓ
ఇప్పుడు కాలంలో లాంగ్వేజ్‌లో చూస్తే it is energising అంటాం. అట్లా చేసి అది తీసుకెళ్ళి మీ అన్నదమ్ములకి కట్టినప్పుడు వాళ్ళకి సూపర్ ఎక్సలెంట్‌గా ఉంటది. వాళ్ళు ఎన్ని బాధల్లో ఉన్నా అందులో నుంచి మీ బ్లెస్సింగ్ ఏదైతే అక్క చెల్లెల బ్లెస్సింగ్స్ ఉంటాయో అది 100% వాళ్ళకి వర్క్ చేస్తది.
ఓకే.
కాబట్టి అది తెచ్చుకునేటప్పుడు ముందే తెచ్చిపెట్టుకొని భగవంతుడి దగ్గర పెట్టి మీరు శివుడికి అభిషేకం చేసే అది ఫ్రెష్‌గా ఉండాలి, కొత్తగా ఉండాలని కాదు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మామూలుగా విష్ణుమూర్తి ఆల్రెడీ తెలుసు కదా! బలిచక్రవర్తి దగ్గరికెళ్ళిపోయినప్పుడు ఆయనకి లక్ష్మీదేవి ఏం కడతది బలిచక్రవర్తికి? వాళ్ళ విష్ణుమూర్తిని వెనక్కి తీసుకెళ్ళిపోవడానికి రాఖీ కడతది ఇదే రోజు. ఆ రాఖీలో ఏం కడతదంటే ఆవిడ ఒక పసుపు తాడు, పసుపు ఎరుపు కలిపిన దూదితోటి అంతే, అదే రాఖీ అన్నమాట.
అదే రాఖీ.
ఇప్పుడొచ్చే క్రిస్టల్స్, ఇప్పుడొచ్చే ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఇవన్నీ కాకుండా ఇనప రాఖీలు అసలే కట్టొద్దు. ఓకే. ఇనపవి ఏదో అయి స్టీల్‌వి అవి ఇవి ప్లీజ్ do.
స్టీల్వి పెట్టేస్తున్నారు.
అస్సలు తీసుకోవద్దు. అవి ఏమి మంచి యాక్చువల్‌గా వాళ్ళకి మంచి అవ్వాలి అనుకుంటే గనక ఇది శ్రేష్టం. ఫస్ట్ ఎరుపు, పసుపు ఉన్న కలిపి ఉన్న దారం కట్టిన తర్వాత మీరు ఎటువంటి ఫ్యాన్సీ బంగారం, వజ్రాలు ఏవైనా పెట్టేయొచ్చు.
సిల్వర్వి కూడా మేజర్ గా కడుతూ ఉంటారు.
ఈ సిల్వర్ అవన్నీ ఓకే. కానీ ఫస్ట్ కట్టాల్సింది ఆ దారం.
తాడు.
అది రక్షాసూత్రం కదా! అది కట్టిన తర్వాత ఏదన్నా కట్టొచ్చనమాట.
Right right.
So, time చూసుకొని చేస్తే బావుంటది ఈసారి.
తప్పకుండా తప్పకుండా. అద్భుతం. అసలు ఈ పండగే ఒక బ్యూటిఫుల్ అసలు.
అవును. అవును.
అంటే ఆ బాండ్ ఎప్పటికప్పుడు క్రియేట్ చేయడం కానీ, ఎన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నా రాఖీకి మాత్రం కలుస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
సర్లే ఏదో జరిగింది ఏదో జరిగింది కట్టేద్దాం.
అలా అలా వెళ్ళాలి కూడా. ఈగోస్ అవన్నీ పక్కన పెట్టేసి, కిందటి సంవత్సరం నువ్వు రాలేదు, నేనొచ్చాను, నువ్వు ఎప్పుడైనా వచ్చావా?
వెళ్ళాలి కూడా.
ఇవన్నీ ఫైటింగ్స్ పక్కన పెట్టేసి, <chuckles> ఎవరికి వీలైతే వాళ్ళందరూ ఒకటే దగ్గర కలవడానికి చూస్తే సరిపోతుంది.
ఇంతకీ ఎవరు వెళ్ళాలి? చెల్లెలు వెళ్ళాలా, అన్నయ్య రావాలా?
ఎవరైనా ఓకే యాక్చువల్‌గా.
ఎలా అయినా ఓకే.
మన దగ్గర ఏమంటారంటే ఆడపిల్ల ఇంటికి
మరొకసారి మీకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ <laughs> నమస్కారం అండి.
నీకు కూడా అమ్మా. నమస్తే.